Welcome competitive aspirants, welcome to our channel Ravi's GK channel. మంచి కంటెంట్ అందిస్తున్నందుకు మీ సహకారం ఖచ్చితంగా కావాలి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ అండ్ షేర్ అనేది తప్పకుండా చేయండి. ఈ వీడియోలో అవార్డుకి సంబంధించినటువంటి దాంట్లో ఒక కీలకమైనటువంటి అవార్డు లేటెస్ట్గా ప్రకటించి ప్రదానం చేశారు. అందులో భాగంగా ఇద్దరు భారతీయులకి ఈ అవార్డు రావటం జరిగింది. ఆ అవార్డుని ఒకసారి చూద్దాం. అదేమిటంటే UN పీస్ కీపర్స్ అవార్డు అంటారు. అంటే ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షకుల అవార్డు అంటారు. UN శాంతి పరిరక్షకుల అవార్డు అడగడానికి అవకాశం ఉంది. ఖచ్చితంగా దీని మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. డిఎస్సి లాంటి ఎగ్జామ్లో ఖచ్చితంగా అడుగుతాడు UN పీస్ కీపర్స్ అవార్డ్. అయితే ప్రతి సంవత్సరం కూడా ఈ UN పీస్ కీపర్స్ అవార్డు లేదా దీనికే ఇంకొక పేరు కూడా ఉంది, డాగ్ హమ్మర్ జోల్డ్ మెడల్ అని కూడా పిలుస్తారు. ఈ అవార్డుకున్న మరొక పేరు డాగ్ హమ్మర్ జోల్డ్. ఈ డాగ్ హమ్మర్ జోల్డ్ మెడల్ అన్నటువంటి ఈ పురస్కారాన్ని 2025 సంవత్సరానికి ఇద్దరు భారతీయులు ఐక్యరాజ్య సమితి తరపున సంక్షోభాలు, యుద్ధ పరిస్థితులు, అంతర్గత కల్లోలాలు సంభవించినటువంటి దేశాలలో ఐక్యరాజ్య సమితి తరపున పోరాడి ప్రాణాలు కోల్పోయిన ఇద్దరు భారతీయ సైనికులకి ఈ డాగ్ హమ్మర్ జోల్డ్ మెడల్ని ప్రదానం చేశారు. వారిద్దరి పేర్లు ఏమిటంటే బ్రిగేడియర్ జనరల్ అమితాబ్ ఝా, బ్రిగేడియర్ అమితాబ్ ఝా అన్నటువంటి ఒక ఆయన, అలాగే హవాల్దీర్ సంజయ్ సింగ్, సంజయ్ సింగ్ అన్నటువంటి వీళ్ళిద్దరికి భారతీయులు. వీళ్ళిద్దరూ 2024లో ఐక్యరాజ్య సమితి పతాకం క్రింద పోరాడి ప్రాణాలను కోల్పోయారు. అందుకే వీరిద్దరికీ డాగ్ హమ్మర్ జోల్డ్ మెడల్ని మే 29, 2025న మే 29, 2025న ఆంటోనియో గుటెర్రస్ బహూకరించారు. ఆంటోనియో గుటెర్రస్ ఎవరంటే ప్రస్తుత ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్. ఈయన ఈ తేదీనే ఎందుకు బహూకరించారంటే ఈ తేదీన ఇంటర్నేషనల్ డే ఆఫ్ పీస్ కీపర్స్గా పాటిస్తారు. మే 29న అంతర్జాతీయ శాంతి పరిరక్షకుల దినోత్సవంగా ఫాలో అవుతారు కాబట్టి ఈ ఇద్దరికి ప్రకటించారు. అయితే 2024లో మొత్తం 57 మంది వివిధ దేశాలకు చెందిన 57 మంది ఐక్యరాజ్య సమితి జెండా క్రింద పోరాడి యుద్ధాలు చేసి మరణించడం జరిగింది. దాంతో వాళ్ళందరికీ కూడా సెక్రటరీ జనరల్ ఈ డాగ్ హమ్మర్ జోల్డ్ మెడల్ని బహూకరించారు. అందులో ఇద్దరు భారతీయులు, బ్రిగేడియర్ జనరల్ అమితాబ్ జా, హవాల్దీర్ సంజయ్ సింగ్. ఐక్యరాజ్య సమితి ప్రపంచ శాంతిని కాపాడడం అనే లక్ష్యంతో ఏర్పాటు చేయబడింది. అందులో భాగంగానే ఐక్యరాజ్య సమితికి ఎలాంటి సైన్యము ఉండదు. ఆ ఐక్యరాజ్య సమితిలో సభ్య దేశాలే తమ ఆర్మీని స్వచ్ఛందంగా ఐక్యరాజ్య సమితికి పంపిస్తారు పనిచేయమని. ఆ ఐక్యరాజ్య సమితి జెండా క్రింద వీరందరూ సంక్షోభాలు, యుద్ధ పరిస్థితుల్లో ఉన్న దేశాలలో సేవలు అందిస్తారు. అందుకే ఈ ఐక్యరాజ్య సమితి ఆర్మీని బ్లూ ఆర్మీ అని పిలుస్తారు. Blue army. ఈ బ్లూ ఆర్మీ అని ఎందుకు పిలుస్తారంటే వీరు బ్లూ హెల్మెట్స్ ధరించి యుద్ధాల్లో పాల్గొంటారు కాబట్టి వీరిని బ్లూ ఆర్మీ అని పిలుస్తారు. అయితే ఈ అవార్డుకి డాగ్ హమ్మర్ జోల్డ్ మెడల్ అని ఎందుకు పేరు పెట్టారంటే ఈ డాగ్ హమ్మర్ జోల్డ్ అన్న ఈయన స్వీడన్ దేశానికి చెందినటువంటి వ్యక్తి. ఐక్యరాజ్య సమితికి రెండవ సెక్రటరీ జనరల్గా ఈయన పనిచేశాడు. పనిచేసి 1971లో కాంగో అనే దేశంలో ఒక సంక్షోభం ఏర్పడితే ఆ సంక్షోభాన్ని సరిదిద్దడానికి వెళుతూ విమాన ప్రమాదంలో మరణించడం జరిగింది. ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్లో విమాన ప్రమాదంలో మరణించిన వారు అంటే డాగ్ హమ్మర్ జోల్డ్. ఐక్యరాజ్య సమితి మొదటి secretary general you Thant, sorry, ఐక్యరాజ్య సమితి మొదటి సెక్రటరీ జనరల్ ట్రిగ్వెలి, నార్వే దేశానికి చెందిన ఆయన ట్రిగ్వెలి. రెండో వారు డాగ్ హమ్మర్ జోల్డ్. మూడో వారు you Thant, ఈయన మయన్మార్ దేశానికి చెందినటువంటి వారు. ఆసియా ఖండం నుంచి సెక్రటరీ జనరల్ అయిన తొలి వ్యక్తి you Thant. 10 సంవత్సరాలు పూర్తిగా పనిచేసి రెండుసార్లు 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తొలి సెక్రటరీ జనరల్ you Thant. ఆ తర్వాత జేవియర్ పెరోజ్ డిక్యులర్ పెరు, కర్డ్ వాల్దిమ్ ఆస్ట్రియా, అలాగే బౌత్రోస్ బౌత్రోస్ ఘలీ ఒక్క పర్యాయం మాత్రమే పనిచేసిన ఏకైక secretary general Boutros Boutros Ghali from Egypt. అలాగే కోఫీ అన్నన్ ఘనా దేశానికి చెందినటువంటి వారు. ఆ తరువాత బాన్ కీ మోన్, ఆ తరువాత ఆంటోనియో గుటెర్రస్ పనిచేయడం జరుగుతోంది. అయితే అలా ఈ అవార్డుని బహూకరించారు ఇద్దరు భారతీయులకి. వీటితో పాటుగా చాలా చాలా ఇంపార్టెంట్ అయిన అంశం, 2024 Military Gender Advocate of the Year అవార్డుని స్క్వాడ్రన్ లీడర్ షారోన్ మిన్సోటే సైమే అనే ఘనా దేశానికి చెందిన న్యాయవాదికి ఇచ్చారు. Gender advocate, Military Gender Advocate of the Year అవార్డుని స్క్వాడ్రన్ షారోన్ మిన్ సోటే సైమే అనేటువంటి ఆమె పొందడం జరిగింది. అలాగే ఇంకొక award, UN Women Police Officer of the Year award, UN Women Police Officer of the Year, UN Women Police Officer of the Year అవార్డుని సియెర్రాలియోన్ అనే దేశానికి చెందిన జాయినబ్ గ్లా అనేటువంటి ఆమెకి బహూకరించడం జరిగింది. స్క్వాడ్రన్ లీడర్ షారోన్ మిన్సోటే సైమేకి మిలిటరీ జెండర్ అడ్వకేట్ అవార్డుని బహూకరించారు. మిలిటరీ జెండర్ అడ్వకేట్ అవార్డుని ఆంటోనియో గుటెర్రస్, పోర్చుగల్కి చెందినటువంటి ఈయన బహూకరించారు. అయితే ఈ మే 29న ప్రతి సంవత్సరం International Day of Peace Keepers జరుపుతారని చెప్పాం కదా. అందులో భాగంగానే దీనిని యుఎన్ఎస్టిఓ అనే సంస్థ పర్యవేక్షిస్తుంది, దాన్ని నిర్వహిస్తుంది. యుఎన్ఎస్టిఓ అంటే యునైటెడ్ నేషన్స్, సారీ, ఎస్టిఓ కాదండి, యుఎన్టిఎస్ఓ. యుఎన్టిఎస్ఓ అంటే United Nation Truce Supervision Organization, Supervision Organization అనేటువంటి ఈ సంస్థ దీన్ని నిర్వహిస్తుంది. ఎందుకంటే ఈ సంస్థ 1948 మే 29న ఏర్పాటు చేయబడింది. దీని యొక్క యుఎన్టిఎస్ఓ యొక్క హెడ్ క్వార్టర్స్ ఇజ్రాయిల్లోని జెరూసలేంలో ఉన్నాయి. ఇజ్రాయెల్లోని జెరూసలేం. ఈ సంస్థ ఏర్పాటు చేయబడిన తేదీ కాబట్టి ప్రతి సంవత్సరం మే 29న అంతర్జాతీయ శాంతి పరిరక్షకుల దినోత్సవం, ఇంటర్నేషనల్ డే ఆఫ్ పీస్ కీపర్స్గా నిర్వహిస్తారు. దీనిని 1948 అరబ్ ఇజ్రాయిల్ యుద్ధం తరువాత ఏర్పాటు చేయడం జరిగింది. ఇది అంతే. కాబట్టి చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి students. Thank you very much.